ఈ ఆగస్టు ఎయిత్న నాగ చైతన్య అండ్ శోభితా ధూళిపాలల ఎంగేజ్మెంట్ జరిగిన విషయం తెలిసిందే. నాగార్జున గారి కొత్త ఇంట్లో అంగరంగ వైభవంగా అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో వీరి ఎంగేజ్మెంట్ జరిగింది. వీరి ఎంగేజ్మెంట్ ఫొటోస్ చూసిన వారంతా ఒక్కసారిగా షాక్ అయ్యారనే చెప్పాలి. ఫోర్ ఇయర్స్గా లవ్లో ఉన్న వీరిద్దరి గురించి నాగార్జున గారు కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు. శోభిత అండ్ చై ఒక అద్భుతమైన జంట. వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు కాబట్టి మంచి రోజు చూసి వీరి ఎంగేజ్మెంట్ని నిశ్చయించాము. సమంతతో విడిపోయాక చైతు చాలా డిప్రెస్ అయ్యాడు. కానీ తన ఫీలింగ్స్ని మా దగ్గర కనబడనివ్వలేదు. తను హ్యాపీగా లేడని మాత్రం మాకు అర్థమయ్యేది. ఇప్పుడు తన సంతోషాన్ని మళ్ళీ చూస్తున్నాను. చై, శోభిత ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది.
వీరిద్దరి ఎంగేజ్మెంట్ చాలా బాగా జరిగింది. ఈ ఇయర్ ఎండింగ్ లోపు వీరి పెళ్లి గురించి చెప్తాను.
వీరిద్దరికీ మీ బ్లెస్సింగ్స్ కావాలి అంటూ చెప్పుకొచ్చాడు నాగార్జున. ఈ పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే MS NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.